Telangana లో Aasra pensions వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు వీళ్ళ అందరికీ పింఛన్ డబ్బులు వచ్చేవి ప్రభుత్వం నుంచి వస్తున్నప్పుడు ఈ 2016 4016 ఇస్తున్న క్రమంలో వాళ్ళు ఎక్కడ డబ్బులు తీసుకుంటున్నారో అక్కడ మాత్రం ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానో మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. Aasra ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, కామెంట్ చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది. Aasra pensions తీసుకున్న అందరూ మాత్రం మీరు డబ్బులు తీసుకున్న కాడ మాత్రం 2016 నుంచి 4016 రూపాయలు తీసుకుంటున్నారా లేదా? చాలామందికి మాత్రం 2000 ఇస్తున్నారు డబ్బులు తీసుకునే కాడ. పైన మిగిలిపోయిన 16 రూపాయలు మాత్రం వాళ్ళే తీసుకొని మీ అకౌంట్లోనే ఉంటాయని చెప్తున్నారు. కానీ ఆ డబ్బులు కూడా వాళ్ళే తీసుకుంటున్నారు, పైన వచ్చే 16 రూపాయలు కూడా. మీరు ఆ 16 రూపాయలు ఎందుకు వదిలిపెట్టాలి వాళ్ళకు కూడా? మొత్తం డబ్బులు ఇస్తేనే తీసుకోండి మీరు కూడా. ప్రభుత్వం మనకు ఇస్తుంది, వికలాంగులకి, దివ్యాంగులకి, ఒంటరి మహిళకి. ఈ డబ్బులు 2000 ఇస్తే తీసుకోకండి. Telangana మొత్తం అలానే ఉంది, తీసుకునే కాడ 2000 ఇస్తున్నారు. పైన ఉన్న 16 రూపాయలు మాత్రం ఇవ్వట్లేదు వాళ్ళకు మాత్రం. ఆ మిగిలిపోయిన డబ్బులు చాలా అలానే ప్రతి నెల కూడగొడితే చాలా డబ్బులు ఉంటున్నాయి. కానీ ఆ డబ్బులు మొత్తం దళారులే తీసుకుంటున్నారు. ప్రతి రూపాయి మనకు ఎంతో విలువైనది, ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకూడదు. దివ్యాంగులైనా, ఒంటరి మహిళలైనా, వికలాంగులైనా. ఎక్కువగా కొంచెం వృద్ధులనే కొంచెం మోసం చేస్తారు దళారులే. ఎందుకంటే వాళ్ళకు కనిపించదు కాబట్టి ఎంత ఇస్తే అంతే చాలని అనుకుని వాళ్ళు అడగలేరు కాబట్టి వాళ్ళ దగ్గరనే ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళు గట్టిగా అడగలేరు, ఎందుకంటే డబ్బులు ఇస్తారో ఇవ్వరో అని భయంతో అడగలేరు కాబట్టి వాళ్ళ దగ్గరనే ఎక్కువ మోసాలు చేస్తారు వాళ్ళు దళారులు. మీరు ఎవరైనా ఇప్పటికైనా Aasra పింఛన్ డబ్బులు పూర్తిగా డబ్బులు ఇస్తేనే తీసుకుంటామని వాళ్ళకు ముందే చెప్పండి, లేకపోతే బ్యాంకుకి వెళ్ళి తీసుకోండి, సరేనా? Aasra ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అప్పుడే మాకు తెలుస్తుంది.